హలో అండి, welcome back to my channel Money Creations. ఈరోజు మా ఉయ్యూరులోని వీరమ్మ తల్లి 15 రోజుల తిరునాళ్ళు అనంతరం మళ్ళీ గుడి దగ్గర నుంచి మెట్టినింటికి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్తారో అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. చాలామంది అమ్మవారి గుడిలో నుంచి బయటకు వచ్చేటప్పుడు ఎదురు దీపాలతో ఊరేగిస్తూ బయటికి రావడం అయితే చూస్తూ ఉంటారు కదండి. 15 రోజుల తిరునాళ్ళ అనంతరం అమ్మవారు ఎలా మెట్టినింటికి మళ్ళీ ఎలా వెళ్తారు అనేది అంతగా ఎవరూ చూడరు. ఎందుకంటే అమ్మవారు తెల్లవారుజామున వెళ్తారు కాబట్టి చాలామంది అంతగా వెళ్ళరు. కాబట్టి ఈ వీడియోలో నేను ఎలా వెళ్తారు అనేది చూపిస్తాను. నేను ఆ తల్లి దర్శనం అయితే నాకు బాగా జరిగిందండి. నేను కూడా మన సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలి, అనుకున్న పనులన్నీ నెరవేరాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. వీరమ్మ తల్లి పుట్టినింటి వాళ్ళు ఆ తల్లికి పసుపు కుంకుమలు ఇచ్చి చీర సారా సమర్పించుకున్న తరువాత ఆ తల్లిని ఎంతో ఘనంగా ఊరేగింపుతో మేళతాళాలతో ఎదురు దీపాలు ఇచ్చి ఆ తల్లిని ఊరేగించుకుంటూ తీసుకొస్తారండి. అలా ఆ తల్లిని ఊరేగించుకుంటూ మళ్ళీ షాపుల వాళ్ళు కూడా నీరు ఆరపోసి ఆ తల్లికి కొబ్బరికాయ, చీర, పసుపు కుంకుమలు అన్నీ ఇస్తారండి. ఒకసారి చూసేయండి మీరు కూడా. అలా ఊరేగుతూ వచ్చిన తర్వాత మళ్ళీ ఉయ్యాల స్తంభం కాడికి వచ్చి ఆ తల్లి మళ్ళీ ఉయ్యాల ఊగి బయలుదేరుతుంది. ఇప్పుడు మనం ఉయ్యాల స్తంభం దగ్గరే ఉన్నామండి. ఆ తల్లి చూసారా, కొమ్ము బూరల వాళ్ళు కొమ్ము ఊదుతూ ఆ తల్లికి చాలా ఇష్టమైన సన్నాయి వాయిద్యాలతో పాటలతో ఆ తల్లిని ఉయ్యాల ఊపుతూ ఇలా ఆ తల్లిని ఉయ్యాల ఊపుతారండి. ఈ తల్లి ఎంతో సత్యం గలది. మనం అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. ఆ తల్లి ఆశీస్సులు మన అందరిపై ఎప్పుడూ ఉండాలి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. నేనైతే ఉదయాన్నే వెళ్ళాను. అప్పుడు చాలా బాగా దర్శనం అయ్యింది. ఆ తల్లిని ఉయ్యాలు కూడా ఊపామండి.
అలా ఆ వీరమ్మ తల్లి ఉయ్యాల ఊగిన తర్వాత మళ్ళీ ఊరేగించుకుంటూ తీసుకెళ్తారండి.